ఫ్రెండ్స్, హైదరాబాద్లో విషాదం, BJP టాప్ నేత మృతి. ఈ విషయాలను అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కన్న తల్లిని కొట్టి ఆ తర్వాత మనస్తాపంతో ఓ BJP నేత ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషాద సంఘటన హైదరాబాద్ నగరంలోని ఉప్పల్లో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ఇటీవల కుటుంబ కలహాల కారణంగా ఉప్పల్ BJP లీడర్ రేవల్లి రాజు తన తల్లిని కొట్టినట్టు తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోను ఎవరో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తల్లిని కొట్టిన వీడియో నెట్టింట వైరల్ కావడంతో రేపల్లి రాజు మనస్తాపానికి గురై బీబీనగర్ పెద్ద చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని స్థానికుల సాయంతో మృతదేహాన్ని బయటకు తీసుకొచ్చారు. అనంతరం పోస్ట్ మార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. ఆత్మహత్యకు ముందు రేవల్లి రాజు సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. ప్రపంచంలో ఏ కొడుకు కూడా తన తల్లిని కొట్టకూ కొట్టాలనుకోడని, తనను మోసం చేసిందని బాధ కోపంతో తన తల్లిపై చేయి చేసుకున్నాడని, అందుకు తనకు క్షమించాలని సెల్ఫీ వీడియోలో ఆవేదన వ్యక్తం చేశాడు. తన భార్య పిల్లలు అమాయకులని, తను చనిపోయిన తర్వాత తన కుటుంబ సభ్యులకు అండగా ఉండాలని తన మిత్రులను వేడుకున్నాడు. రేవల్లి రాజు ఆత్మహత్యతో అతని భార్య పిల్లలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కాగా ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. Thank for watching friends.